పల్లవి.
అసలు చదివితే కదండి మార్కులు వచ్చేది. బాగా నిద్రపోతున్నాడు. నేను టీచర్నా లేక నిద్ర లేపే పని మనిషినా అని నాకే డౌట్ గా ఉంది. He's not interested in studies. Please take him.
ఈ Dhoni, Tendulkar వీళ్ళందరినీ బ్యాన్ చేసి ఎక్కడికైనా పంపించేయాలరా. ఒక జనరేషన్ మొత్తాన్ని నాశనం చేసేశారు వీళ్ళు. ఎలా చూస్తారా రోజంతా కూర్చొని క్రికెట్? వేరే పని పాటలేదా మీకు? ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్. వాళ్ళు క్రికెట్ ఆడట్లే, మన జీవితాలతో ఆడుకుంటున్నారు వాళ్ళు. పిల్లలకి స్కూల్ ఫీజు కట్టేసరికి రక్తం ఉడికిపోతుంది ఇక్కడ. ఎవరిస్తారా? నా బాబు స్కూల్ ఫీజు, షూజు ఇవన్నిటికీ డబ్బు ఎవడిస్తున్నాడు? Dhoni ఇవ్వట్లా. వాడి నాన్న వెంకటరమణ సుబ్రహ్మణ్యం నేను ఇస్తున్నాను. ఒక్కొక్క రూపాయి నా రక్తం, నా చెమట. వాళ్ళకేంటి? వాళ్ళు వేసుకునే బనియను, షూజు అన్నిటికీ వెనక ముందు అడ్వర్టైజ్మెంట్స్. అక్కడ ఎవడో డబ్బు సంపాదిస్తున్నాడు, ఇక్కడ మన పిల్లల జీవితాలు నాశనం అవుతున్నాయి. నా కూతురికి నేను ఇంకా ఏది చేయలేకపోయాను. ఆడుతూ పాడుతూ ఉండే అమ్మాయి సడన్ గా పెద్ద అమ్మాయి అయింది. తన గురించి తలుచుకుంటేనే గుండె భారం అయిపోతుంది. వాళ్ళమ్మ ఉండుంటే గనక నాకు తెలియకుండా ఏదో కొంచెం దాచిపెట్టేది. నాకు ఇప్పుడే అర్థమవుతున్నాయిగా ఇవన్నీ. తిండికి లేకపోయినా సరే చదువుంటే చాలని ధైర్యంగా ఉండేవాడిని. ఇప్పుడు ఆ ధైర్యాన్ని కూడా మట్టిలో కలిపేసింది ఈ క్రికెట్. బ్యాన్ చేసేయాలి వీళ్ళందరినీ, బ్యాన్ చేయాలి, చేయాలి బ్యాన్.
17 ones are 17, 17 twos are 34.
అయ్యో అలా లెక్క పెట్టకూడదన్నయ్య. 17 3 సార్ ఎంతో చెప్పు.
17 ones are 17 twos are 15 3s are
ఇప్పుడే కదా చదివావు, చూడకుండా చెప్పు.
17 ones are 17, 17 twos are 34, 17 17 threes are.
చెప్పింది ఎన్నిసార్లు చెప్తావు? నీ బుర్రకి మెక్కదా? మొద్దాన్యా నువ్వు?
Mahendra Singh Dhoni 61 test matches, 195 one days, T20s 27. 2011 World Cup final మ్యాచ్లో 79 బాల్స్లో 91 రన్స్ కొట్టి 28 ఇయర్స్ తర్వాత ఇండియాకి వరల్డ్ కప్ తీసుకొచ్చాడు. ఆయన విన్నింగ్ యావరేజ్ 59.79%. క్రికెట్ గ్రౌండ్ విస్తీర్ణం 137 డయామీటర్స్. బ్యాట్స్మెన్కి బౌలర్కి మధ్యలో ఉండే డిస్టెన్స్ 22.56 మీటర్స్. 3 స్టంప్స్ కలిపితే 9 inches. Height 28.5 inches. Ball చుట్టుకొలత 9 inches. క్రికెట్ బ్యాట్ 38 ఇంచెస్ కన్నా ఎక్కువ ఉండకూడదు. ఒక ఫాస్ట్ బౌలర్ 90 మైల్స్ స్పీడ్తో బాల్ వేస్తే అది హాఫ్ సెకండ్లో బ్యాట్స్మెన్కి రీచ్ అవుతుంది.
నాకు ఎన్నో విషయాలు తెలుసు కావేరి, నేను మొత్తం కాదు, నాకు మ్యాథ్స్ రావట్లేదు అంతే.
అన్నయ్య రా,
ఏహే ఆగు, పుల్.
అన్నయ్య రా, హోంవర్క్ ఫినిష్ చేయాలి.
ఏహే ఇంకా టైం చేస్తాను. డిఫెన్స్
17 into 8 ఎంత చెప్పు.
4.
నాన్న చెప్పు.
17 1 17, 17 2 3 4, 17 3 17 3.
చదివేటప్పుడు ఎందుకురా బ్యాట్?
అన్నయ్య రా, హోంవర్క్ చేద్దాం. చెప్పు 17 8 జా. చెప్పనియా 17 8 జా.
నేను చెప్పను, నాకు తెలియదే.
ఇంకేం తెలుసురా నీకు? ఇంకేం తెలుసు? ఊరంతా మీ నాన్న హిట్లర్ అని చెప్పుకొని తిరగడం తెలుసా నీకు? 9th class చదువుతున్నావు, టేబుల్స్ కూడా రావు. అసలు ఇంకేం తెలుసు నీకు?
క్రికెట్ క్రికెట్ తెలుసు నాకు.
అదేగా ఓవర్కి 6 బాలు, ఇన్నింగ్స్కి 50 ఓవర్లు, డ్రింక్ బ్రేక్ 15 నిమిషాలు, తిండి పెడుతుంది రాదు నీకు? మన దేశం జనాభా ఎంతో తెలుసారా నీకు? 120 కోట్ల కన్నా పైన ఉన్నారు. అందులో 11 మంది మాత్రమే క్రికెట్ ఆడతారు.
రాంగ్ నానా, అది 11 కాదు 15.
తిక్క తిక్కగా మాట్లాడితే చంపేస్తాను. మొన్న ఏదో వాగావంట, ఇలా Dhoni ఫోటో పెట్టుకుని వాడు బయోడేటా కంటెస్ట్ చేసితే వాడిలా అయిపోతావా?
ఎందుకు అవ్వకూడదు? Dhoni నా ఇన్స్పిరేషన్. చూస్తూ ఉండు, ఏదో రోజు నేను రంజీ ట్రోఫీ ఆడతాను.
తోలు తీసేస్తాడు నా కొడక. Dhoni అవుతాడంట Dhoni. గంజికే గతి లేదు, రంజీ ట్రోఫీ ఆడతావా నువ్వు? మా జీవితాలతో ఆడుకుంటావంతే. ఆఫీస్లో పనిచేసి జీతం చాలక, ఓవర్ టైం చేసి అది చాలక, పచ్చళ్ళమ్మి అది చాలక, తిప్పులు పడి అప్పులు చేసి నడుపుతున్నాను కుటుంబం. వాడు ఎవరితో బ్యాటింగ్ యావరేజ్, బౌలింగ్, బయోడేటా తెలుసుకోవడం కాదు. మీ నాన్న జీతం, TA, DA, pension, loan, gratuity, provident ఇవి తెలుసుకోవాలి. వీటిని లెక్కలంటారు. చూపు చూపు. వీడొకడు చూసావా వీడిని? నువ్వు ఉన్నంత వరకు నానంటే భయం ఉండేది. ఇప్పుడు అమ్మా నాన్న రెండు నేనే అయ్యేసరికి ఆ భయం లేదు వెదవకి. హిట్లర్ అంటా నేను. నువ్వు ఇట్రా అమ్మా. గారాబం ఎక్కువయ్యి గాడిదలా తయారయ్యాడు. చూస్తాను ఎలా నీకు చదువు రాదో చూస్తాను. ఎంతమంది ఏంటిది ఏంటిది 17 టేబుల్ కదా? చెప్పరా, చెప్పు. 17 8 17 8 ఎంత?
నాకు తెలియదు,
తెలియకపోతే తెలుసుకోవాలి, చంపేస్తాను. చెప్పు. రాయ్ రాయ్. 17 8 జా.
నాకు రాను నాన్న.
ఎందుకు రాదు? రాయి, రాస్తే ఎక్కుతుంది. రాయ్ రాయ్. 17 8 జా ఎంత? 17 8 జా ఎంత చెప్పరా? 17 8 జా.
నాకు తెలియదు నాన్న.
తెలియకపోతే నేర్చుకో.
అన్నయ్యకి ఇంకొంచెం టైం ఇవ్వండి నాన్న, చెప్తాను.
ఇంకా చాలమ్మా, టైం లేదు. వీడికి ట్యూషన్ పెట్టించాను, ఆ ప్రిన్సిపల్ కాళ్ళ మీద టైం అడిగాను, ఇక ప్రయోజనం లేదు. నేను కూర్చుంటాను, తెలియాలరా నాకు, ఇవాళ తేలిపోయారా నాకు. మరీ ఉద్యోగం రిజైన్ చేసి కూర్చుంటారా నేను? చెప్పు చెప్పు, 17 into 8 ఎంత చెప్పు చెప్పు చెప్పు, చంపేస్తాను నేను. చెప్పు.
నాన్న నాకు ఇంట్రెస్ట్ లేదు నాన్న.
ఇంట్రెస్ట్ మీ అమ్మ పోయిన తర్వాత నాకు బ్రతకడం ఇంట్రెస్ట్ లేదురా, చనిపోయానా నేను? ఇంట్రెస్ట్ ఏంట్రా ఇంట్రెస్ట్? క్రికెట్ మాత్రం ఎక్కడి నుంచి వస్తుందిరా ఇంట్రెస్ట్? నైట్ అంతా కూర్చొని చూస్తావు, భోజనం వద్దు, అన్నం వద్దు, ఏం వద్దు, క్రికెట్లో మాత్రం అంత ఇంట్రెస్ట్ నీకు. ఇది రాదా నీకు? నువ్వు తప్పుకోమ్మా. ఎరా, ఈ దరిద్రం వల్లే కదా, ఈ దరిద్రం వల్లే కదా నీకు ఇంట్రెస్ట్ లేదు. ఇది ఉంటే నేను చెప్పిన ఎక్కదు కదా నీకు?
నాన్న నాన్న వద్దు నాన్న, నా ఫేవరెట్ బ్యాట్ నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, నా ఫేవరెట్ బ్యాట్ నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, నాన్న ప్లీజ్.
ఈ క్షణం నుంచి క్రికెట్ అనే మాట నీ నోటి నుంచి రాకూడదు. క్రికెట్ ఆడుతానో చూస్తానో అని చెప్పావో కన్న కొడుకును కూడా చూడను, చంపేస్తాను.
నేను క్రికెట్ ఆడతాను,
ఏంటి
నేను క్రికెట్ ఆడతాను.
ఎంత చెప్పినా అర్థం కదా నీకు?
నాకు మ్యాథ్స్ రాదు నాన్న, క్రికెటే వచ్చు.
క్రికెట్ ఆడతావురా నువ్వు? చెప్తే అర్థం కదా నీకు?
వద్దు, నేను ఒప్పుకోను.
చెప్తే అర్థం కాదురా నీకు? ఎలా రాదో చూస్తాను. రా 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 దా. ఏ 17 8 ఎంత? చాలా రా యాక్టింగ్.
నాన్నా,
రే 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 కార్తీక్, రే రే కార్తీక్, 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 రే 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 కార్తీక్, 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 కార్తీక్.
నమస్తే sir, I'm Samudram, social activist.
కూర్చోండి.
సుబ్రహ్మణ్యం మా కాలనీలో ఉంటాడు సార్.
అయితే ఏంటి?
అతను ఏ నేరం చేయలేదు సార్, అతను రిలీజ్ చేయండి ప్లీజ్.
మీ ఇష్టానికి అతను వదలలేమండి. ఏదైనా ఉంటే కోర్టులో వెళ్ళి చెప్పుకోండి.
ఇంత చిన్న విషయాన్ని ఎందుకు పెద్ద చేస్తారు సార్? అతను క్రిమినల్ కాదు సార్, ఏదో తండ్రిగా బిడ్డ చదువుకోవడం లేదు.
మీ కళ్ళకి అతను తండ్రిలా కనిపించవచ్చు, మా కళ్ళకి మాత్రం అతను క్రిమినలే.
సార్
హలో, చదువుకున్న వాళ్ళేగా, కేసు సీరియస్నెస్ మీకు అర్థం కావట్లేదా?
సార్ సార్ నా మాట వినండి సార్. కన్న కొడుకుని ఎవరైనా కావాలని చంపేస్తాడా సార్?
ఇలా ఆర్గ్యూ చేస్తే మీకు మర్యాద ఉండదు.
He's not a criminal sir, please మరొక్కసారి ఆలోచించండి సార్.
మీ మాటలు విని పంపించలేమండి. ఎఫ్ఐఆర్ రాసాం, ప్లీజ్ వెళ్ళండి.
చాలా కాలంగా మా కాలనీలో ఉంటున్నాడు, నువ్వు చెప్పవయ్యా.
అవును సార్, అతను చాలా మంచోడు, చాలా సంవత్సరాలుగా తెలుసు.
విన్నారా సార్? ఎస్ సార్.
ఆయన వదిలేయండి sir, please sir, please.
sir, Subbu అలాంటి వాడు కాదు సార్.
హలో, స్టేషన్లోనే ఉన్నాను సార్. ఇన్స్పెక్టర్కి ఇస్తున్నాను. మీకే ఫోన్ సార్.
ఎవరు
ప్లీజ్ మాట్లాడండి సార్.
మీరెవరు?
సుబ్బు నేబర్ని.